హాయ్ ఫ్రెండ్స్, 2024లో అపర కుబేరులుగా అయ్యేటువంటి అవకాశం ఏ రాసుల వారికి ఉంది అన్నది తెలుసుకుందాం. లక్ష్మీదేవి వారిని ఎలా కటాక్షిస్తుందో తెలుసుకుందాం. మీనా రాశి వారు తరువాత వచ్చి తులారాశి వారికి కూడాను బాగా కలిసి వస్తుంది. అలాగే మేషరాశి వారు కూడా చాలా బాగా డబ్బు కలిసి వస్తుంది. ఆర్థికంగా చాలా బలపడతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అన్నది వారి మీద ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో కూడాను ఆదాయం అనేది కనబడుతుంది. డబ్బులు బాగా సంపాదిస్తారు. ఏ వ్యాపారం పెట్టినా లక్ష్మీదేవి కరుణిస్తుంది. అలాగే ఈ మూడు రాసుల వారికి ఈ 2024లో తిరుగు లేదనే చెప్పుకోవాలి. అలాగే వీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటే వాళ్ళకి అన్ని రకాలుగా ఆర్థికంగా బలంగా ఉంటారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీ దేవి అనుగ్రహత కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.